గడ్డి మందు కొట్టేశారు నాయన, చూడు నాయన, కయ్యట్టు చేసేసారు నా. ఎందుకు ముందు కొడుతున్నారు? అది వ్యవహారంలో ఉంది, మీరు ముందు కొట్టమాకు లేండి అంటే ఇడవలూరు వాళ్ళు ఏమన్నారంటే మేము కూలికి వచ్చాము, మేము ముందు కొట్టాల్సిందని అన్నారు. ముందులు పెరుక్కున్నాను సార్ నేను, ఫోటోలు తీపించిన వాళ్ళ ఫోటోలన్నీ.
అన్యాయం జరిగితే ఆదుకోవాల్సిన అధికారులు ఆక్రమణలకు మద్దతుగా నిలిచి తమను ఇబ్బంది పెడుతున్నారని ఓ రైతు కుటుంబం మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేసింది. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం దంపూరు పంచాయతీలోని గోల్కొండతోపు గ్రామానికి చెందిన పఠాన్ మస్తాన్ కుమారుడు పఠాన్ జబీర్ దేవసేనమ్మ అనే మహిళకు చెందిన పొలం గత కొన్ని సంవత్సరాలు లీజుకు చేసి తర్వాత తన వద్ద 15 సంవత్సరాల క్రితం కొనుగోలు చేసి సర్వే చేయించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గత 30 సంవత్సరాల నుంచి ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, కామేశ్వరమ్మ అనే మహిళ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అధికారుల అండదండలతో పొలం ఆక్రమించాలని ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పొలంలో పంటను వేస్తే తాము లేని సమయంలో పంట నాశనం చేసేందుకు గడ్డి మందును కొట్టిందని ఆరోపించారు. ఈ విషయమై స్థానిక ఎంఆర్ఓ, ఎస్ఐలకు తెలపగా మీ సర్వే నెంబర్లు మారాయని ఆమెకే పొలం కట్టబెట్టేందుకు చూస్తున్నారన్నారు. అదేంటని ప్రశ్నిస్తే తమపై తప్పుడు కేసులు బనాయించి తమ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్పందించి తమ పొలాన్ని తమకు ఇప్పించాలని వేడుకుంటున్నారు.
సార్, ఇది మేము మా నాన్న పసుపు కుంకానికి 2 ఎకరాలు కొనిచ్చారు సార్. ఇక్కడ కొనిస్తే అది మేము మా పాప పెళ్లికి నేను అమ్మేశాను సార్. మస్తానికి అమ్మేశాను, పటాన్ మస్తానికి అమ్మేశాను సార్. ఓ కుప్ప శేషమ్మ వచ్చి, కుప్ప కామేశ్వరమ్మ వచ్చి ఇది ఇబ్బంది పెడుతుంది సార్ వీళ్ళని. దానికి నేను వచ్చాను.
ఆమెకి దీనికి ఏం సంబంధం?
సంబంధం లేదు సార్, దానికి దీనికి సంబంధమే లేదు అసలుకి. ఆమె కావాలని వచ్చి ఇబ్బంది పెడుతుంది. వాళ్ళు భార్య భర్త తొగులు వల్ల ఇక్కడికి వచ్చి ఇబ్బంది పెడుతుంది.
నువ్వు రాయించి ఎన్ని సంవత్సరాలు ఉందమ్మా?
15 సంవత్సరాలు అయింది సార్ మస్తానికి.
మీ నాయన నీకు ఏ విధంగా ఇచ్చాడు ఆ పొలాన్ని?
నాకు పసుపు కుంకానికిగా ఇచ్చాడు సార్. ఈ 2 ఎకరాలు రాసిస్తే అది మా బాబు మేము కొలతలేసి ఆ 2 ఎకరాలు కొలతలేసి సర్వే చేసి మా బాబు రిజిస్టర్ చేసుకున్నాను నేను. రిజిస్టర్ చేసుకొని ఆ 2 ఎకరాలు మా పాప పెళ్లికి అమ్మేసిన వీళ్ళకి. 15 సంవత్సరాలు అయింది మా పాప పెళ్ళి అయ్యి. నాకు అవి కొనిచ్చి 1986లో కొనిచ్చాడు మా డాడీ పసుపు కుంకాల కింద. కామేశ్వరమ్మకు అస్సలు సంబంధం లేదు సార్. వాళ్ళు భార్య భర్తలతో వాళ్ళ నా మీద పట్టారు సార్.
మేము విడవలూరు మండలం గోల్కొండతోపు విలేజ్ నాది. పఠాన్ మస్తాన్ వాళ్ళ కుమారుని నేను. నా పేరు పఠాన్ జబీరు. మేము గత 30 సంవత్సరాల నుంచి మేము పూలమల్లి దేవసేనమ్మ దగ్గర మేము పొలం కొనుక్కొని మేము పొలం చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు అక్రమంగా 30 సంవత్సరాల నుంచి అక్రమంగా కుప్ప కామేశ్వరమ్మ అనే ఆమె పొలంలోకి వచ్చి ఈ పొలం నాదని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంది. దానికి మద్దతుగా ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇడవలూరు ఎంఆర్ఓ గారు, ఇడవలూరు ఎస్ఐ గారు, దంపూరు విఆర్ఓ గారు అందరు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేము రీసెంట్గా మా మీద తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసి మమ్మల్ని కోర్టులకు ఇబ్బందులు పెడతా ఉన్నారు. మాతో సహా మా ఇళ్లలో ఉన్న లేడీస్ని కూడా, ఇళ్ల నుంచి బయటికి రాని మా లేడీస్ని కూడా వాళ్ళ పేర్లు మెన్షన్లు చేసి ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసి మేము ఎవరు మగవాళ్ళ ఇంట్లో లేనప్పుడు మా పొలంలోకి వచ్చి అక్రమంగా వచ్చి గడ్డి మందు కొట్టి మా పొలం అంతా నాశనం చేసి గడ్డి మందు కొట్టి మా పొలాన్ని నాశనం చేశారు. పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్స్ 18వ తేదీ 17వ తేదీ పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వచ్చి మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యిందన్నారు. ఎవరి మీద ఫైల్ అయింది, ఏం ఫైల్ అయిందంటే పఠాన్ అన్వారు, పఠాన్ ఆబీదు, జమీలా, మొబీనా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అన్నారు. వాళ్ళు లేదు సార్, వాళ్ళు జీవనోపాధి ద్వారంగా గొర్రెలు తోలుకొని వేరే ఊరికి వెళ్ళున్నారు, వాళ్ళు రావడానికి టైం పట్టిద్ది, నేను వాళ్ళని పిలిచి నేను తీసుకొని వస్తాను పోలీస్ స్టేషన్ కంటే, లేదు నువ్వైనా రావాలన్నారు. నా మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ లేదు కదా, నా మీద నా నేమ్ లేదు కదా, నేను ఎందుకు రావాలి సార్ అని అడిగితే లేదు నువ్వు రావాలని చెప్పి నన్ను పక్కదావ బట్టి నన్ను తీసుకెళ్ళిచ్చి ఆ కుప్ప కామేశ్వరం అనే ఆమె విడలూరు నుంచి మనుషులను తీసుకొని వచ్చి, కూలి మనుషులను తీసుకొచ్చి 10 మందిని మనుషులను తీసుకొచ్చి గడ్డి మందు నా పొలంలో ఒక ఎకరా పొలం దాకా నాశనం చేసి గడ్డి మందు కొట్టేసింది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నన్ను ఎస్ఐ గారు ఏమంటే ఇడవలూరు ఎస్ఐ గారు నన్ను అక్కడ కూర్చోబెట్టి నా మొబైల్తో సహా తీసుకొని 12:30కి నేను అక్కడికి వెళ్తే 3:30కి అక్కడి నుంచి నన్ను పంపించారు. వాళ్ళు అప్పుడు పొలం దగ్గర నుంచి వాళ్ళు వచ్చేసారు అక్కడి నుంచి. అదేమన్నా అంటే ఎంఆర్ఓ గారు తహసీల్దార్ గారు ఏమంటే ఆ పొలం వాళ్ళది అంటున్నారు. ఇది పక్క డాక్యుమెంట్, నాకు గవర్నమెంట్ మా దేవసేనమ్మ మాకు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ ఇది. అదే ఎంఆర్ఓ గారు అదే ఈఆర్ఓ గారు గవర్నమెంట్ వాళ్ళు మాకు సర్వే చేసి ఆ రోజుల్లో సర్వే చేసి ఈ సర్వే నెంబర్ నీది అని చెప్పి సర్వే చేసుకుంటేనే నేను ఆ దేవసేనమ్మ దగ్గర కొని మా నాన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పలానా సర్వే నెంబర్తో. ఈ రోజు ఆ ఎంఆర్ఓ గారు ఆ గవర్నమెంట్ అధికారులు ఏమంటున్నారంటే మీ సర్వే నెంబర్లో తప్పు అని చెప్పి పక్కదావ పట్టించి మమ్మల్ని ఇబ్బందికరంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ రోజు సర్వే నెంబర్లు కరెక్ట్ అయినప్పుడు ఈ రోజు సర్వే నెంబర్లు ఎందుకు కరెక్ట్ కాదు? అదే ఎంఆర్ఓ గారు అదే ఈఆర్ఓ గారు ప్రతి ఒక్కరు సర్వే చేస్తేనే నేను గవర్నమెంట్ దగ్గర నుంచి నేను పొలం కొనుక్కున్నాను. ఇప్పుడు నేను పొలం కొని 30 సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు రాలే ఆమె. ఈ రోజు వచ్చి నాది అంటున్నారు. ఆమెకు మద్దతుగా విఆర్ఓ గారు ఎస్ఐ గారు అందరూ చాలా సపోర్ట్ చేయడం వల్ల ఆమె ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది. పాటి మాటికి మేము వేరే మా జీవనోపాధి అనుకోండి వేరే పనుల కోసం మేము వెళ్తా ఉంటే మధ్యలో వచ్చేసి పోలీస్ స్టేషన్ లో మమ్మల్ని తీసుకెళ్తున్నారు. మా నోటి దగ్గర మా జీవన ఉపాధి కూడా మమ్మల్ని లేకుండా చేస్తున్నారు. ప్రతి నెల 5-6 సార్లు మమ్మల్ని పోలీస్ స్టేషన్ మమ్మల్ని పిలిపిస్తున్నారు. లేని పోలి కేసులు పెడుతున్నారు మా మీద. అదేమన్నా అంటే వాళ్ళతో ఏమన్నా అంటే ఈఆర్ఓ గారు ఏమన్నారంటే విఆర్ఓ గారు మీ సర్వే నెంబర్లు మా పొలం దగ్గరకు వచ్చారు. విఆర్ఓ గారు కానిస్టేబుల్స్ గారు అందరూ మా పొలం దగ్గరకు వచ్చారు. పొలం దగ్గరకు వచ్చి సార్ ఇద్దరు మా డాక్యుమెంట్స్ మాకు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి, ప్రతిదీ మా దగ్గర ఉన్నాయంటే ఆయన మా డాక్యుమెంట్స్ కూడా చూడలేదు, నాకు అవసరం లేదు అంటున్నారు. ఒక గవర్నమెంట్ అధికారి అయ్యుండి నాకు అవసరం లేదని మా డాక్యుమెంట్స్ చూడకుండా ఉంటే ఏది న్యాయం సార్ చెప్పండి. సరే, ఇంకొకటి, 2 ఎకరాల పొలం మాది. 2 ఎకరాల పొలం మీద సర్వే చేసి పక్కన సుబ్బారెడ్డి అని చెప్పి వాళ్ళ పొలం ఉంటే 2 ఎకరాలు ప్లస్ అడిషనల్ గా ఇంకో అర ఎకరా కూడా సర్వే రాయి సర్వే చేస్తున్నారు. ఆమె పొలం 2 ఎకరాలు, మా పొలం 2 ఎకరాల పొలము, అడిషనల్ గా ఇంకొక అర ఎకరా కూడా సర్వే రాళ్ళేసి అది శివాయి. ఆమె రీసెంట్ గా వచ్చి మా పొలంలో కాకుండా ఆమె పొలం కొన్నింది అయితే ఆమె పొలంలోకి వచ్చి దిగాలి. వేరే వాళ్ళ పొలంలో ఎక్కడ నాటు మొత్తం పీకేసింది.
కొన్ని పొలం కూడా ఉంది.
కొలిని పొలం కూడా ఆమెకు తెలియదు. 30 సంవత్సరాల నుంచి ఏ ఏ సర్వే నెంబర్లు వేయించుకొని దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేపించుకొని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది.
కొనినాము.
మాకు రిజిస్టర్ డాక్యుమెంట్ మాకు ఉంది, మా డాక్యుమెంట్ లో సర్వే నెంబర్లు ఉన్నాయి. మాకు గవర్నమెంట్ వచ్చి సర్వే చేస్తేనే మేము సర్వే చేసుకుని మా పొలం కొనుక్కున్నాం.
మా 2 ఎకరాలు.
మా నాన్న చదువుకోలేదు. గవర్నమెంట్ వాళ్ళకి సర్వే చెప్పి ఈ సర్వే నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకోమంటే వాళ్ళు సర్వే చేసిన తర్వాతే మేము పొలం కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఈ రోజు అదే గవర్నమెంట్ వచ్చి ఆ సర్వే నెంబర్ నీది కాదు, నీకు ఆమె కోర్టు ఇచ్చింది అని చెప్పి అదే గవర్నమెంట్ అంటుంటే మేము ఇంకెక్కడికి వెళ్ళాలి? మాకు దీనికి ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అమ్మ గారు మమ్మల్ని న్యాయం చేయాల్సింది మేము కోరుతున్నాము. ఎస్పీ గారు ఎటువంటి చూడకుండా వచ్చి మా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. ఎలా ఫైల్ చేస్తారు? మా మీద తప్పుడు కేసులు ఎలా ఫైల్ చేస్తారు? మా మీద ఫైల్ చేస్తారు. మా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. ఇంట్లో నుంచి మా లేడీస్ బయటికి రారు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. మేము లేనప్పుడు అక్రమంగా మా పొలంలోకి వచ్చి గడ్డి మందు కొట్టి మా కై అంతా నాశనం నష్టం చేశారు మాకు.
ఇంకా పొలం కొనుక్కొని వాళ్ళు సాగు చేసుకుంటుంటే ఈ మధ్యలో ఈ కుప్ప కామేశ్వరమ్మ ఆమె ఇబ్బంది పడుతుంది. ఇది ఏమైనా కరెక్ట్ కాదు. వారు తగిన న్యాయం చేయించాలని ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.